Hi friends, welcome back to my channel. నేను ఈరోజు మీతో ఒక హెల్దీ రెసిపీ ఒకటి షేర్ చేసుకోబోతున్నాను. అది గుమ్మడికాయ పాయసం, ఓల్డ్ స్టైల్లో అన్నమాట. మన అమ్మమ్మల కాలంలో ఎలా చేసేవాళ్ళు ఆ విధంగా చేసి చూపిస్తాను నేను మీకు ఈరోజు. దానికోసం ఫ్రెష్గా మా చెట్టుకే వచ్చినటువంటి గుమ్మడికాయని నేను కట్ చేసి చేశాను అనమాట. ఇదిగో చూడండి, మా అమ్మ గుమ్మడి చెట్టు వేసింది, దానికి కొన్ని కాయలు వచ్చాయి. వీటిలో ఒకటి మంచి కాయ ఒకటి సెలెక్ట్ చేసుకొని నేను తీసి దాంతో రెసిపీ చేశాను. మా నాన్న కోస్తున్నారనమాట గుమ్మడికాయ. అసలు కలర్ చూస్తేనే చాలా బాగుంది కదా. పీసెస్ కట్ చేసిన తర్వాత అయితే అసలు అది న్యాచురల్ కలర్ ఎల్లో బాగా పండిపోయిందనమాట గుమ్మడి పండు. ఇలా బాగా పండిన గుమ్మడి పండుతో చేసుకుంటే చాలా చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది రెసిపీ అయితే, చాలా సూపర్గా. చూసారు కదా పీసెస్ ఎలా ఉన్నాయో. మనము దీనికోసం ఇంత సైజులో పీసెస్ కట్ చేసుకోవాలి. దీనికి మనము వాడే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ, నెయ్యి, బెల్లం అంతే అన్నమాట. సో చాలా అంటే చాలా హెల్దీ ఇది. ఒక 2 to 3 spoons నెయ్యి యాడ్ చేసుకొని దానిలో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి, క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నటువంటి గుమ్మడికాయ ముక్కల్ని వేసుకోవాలి. మనం తొక్కుతో సహా వేసుకుంటాం అన్నమాట. దీనికి పీల్ చేయాల్సిన అవసరం లేదు. ఈ గుమ్మడికాయలో అయితే చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ గుమ్మడికాయలో ఎక్కువగా ఉండే పీచు పదార్థం వల్ల అది మన ఒంట్లో ఉన్నటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, మన హార్ట్ మంచిగా పనిచేసేలాగా చేస్తుంది. మనం నెయ్యిలో వేసుకొని వాటిల్ని ఒకసారి టాస్ చేసినట్లు అలా ఎగరేసుకొని ముక్కల్ని మూత పెట్టేసి అలా మగ్గించుకోవాలన్నమాట ఒక 5 మినిట్స్. ఆ నెయ్యిలో కొంచెం మగ్గిన తర్వాత మనము 1 కేజీ బెల్లం అనుకోండి, 2 కేజీస్ ముక్కలు, అలా అంటే డబల్ క్వాంటిటీ ముక్కలు, హాఫ్ బెల్లం అన్నమాట. 1 కేజీ గుమ్మడికాయ మనం తీసుకుంటే హాఫ్ కేజీ బెల్లం తురిమి పెట్టుకోవాలి. ఇలా నెయ్యిలో కొంచెం మగ్గిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలో మనం ఎటువంటి వాటరు యాడ్ చేయమన్నమాట. ఓన్లీ బెల్లంతోనే, బెల్లం కరిగి వచ్చిన వాటర్తోనే అది కుక్ అవుతుంది. ఈ బెల్లం వాటర్తో కుక్ అయ్యి బాగా సాఫ్ట్ అయ్యి బెల్లం ఆ స్వీట్ అంతా అబ్జార్బ్ చేసుకుంటాయి అన్నమాట పీసెస్. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇది హెల్దీయే కాకుండా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని మనం ఒక స్నాక్ లాగా, ఒక డిజర్ట్ లాగా తీసుకోవచ్చు అనమాట. పిల్లలకి కూడా చాలా చాలా హెల్దీ. ఇప్పుడు చదువుకునే పిల్లలకి తొందరగానే స్పెట్స్ వచ్చేస్తున్నాయి, ఐ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా. సో అలాంటి వాళ్ళకి ఈ గుమ్మడికాయ పెడితే కంటి సమస్యలు రావన్నమాట, అవి దూరం అయిపోతాయి. సో మన ఐకే కాదు, మన స్కిన్కి కూడా చాలా మంచిది. అది అలా కుక్ అయిన తర్వాత లాస్ట్ ఒక 5 మినిట్స్ ముందు మనం ఇలాచీ యాడ్ చేసుకోవాలి. అలానే హెల్త్ బెనిఫిట్స్కి వచ్చేసరికి దీనిలో ఉన్న పీచు పదార్థం వల్ల ఇది మన కాన్స్టిపేషన్ని కూడా తగ్గిస్తుంది, డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. షుగర్ పేషెంట్స్కి అయితే చాలా చాలా మంచిది, మన షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది, అలానే బీపీ కూడా కంట్రోల్లో ఉంచుతుంది అనమాట.
ఇక్కడ మనం మర్చిపోకుండా చేయాల్సిన ఒక స్టెప్ ఏంటంటే, నేను మీతో షేర్ చేసుకోవడం మర్చిపోయాను. మూత పైన పెట్టిన మూతలో మనం వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్లో ఉన్న ఆవిరి వస్తుంది కదా లోపల నుంచి, ఆ ఆవిరికి అది కుక్ అవుతుంది అనమాట. మనం ఎటువంటి వాటర్ యాడ్ చేయం కదా లోపల, ఆ బెల్లం వాటర్ తోటి పైన మూతలో పోసిన వాటర్కి అది మగ్గిపోతుంది. చూసారు కదా, చాలా అంటే చాలా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. బెల్లం వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. సో కంపల్సరీగా అందరూ తినండి, గుమ్మడికాయ చాలా హెల్దీ. ఇది మా చెట్టుకు వచ్చిన గుమ్మడికాయ కాబట్టి మా అమ్మ ఇంటి పక్కన వాళ్ళకి ఇవ్వడానికి ఇలా బౌల్స్లో పెడుతుంది అనమాట. సో చూసారు కదా రెసిపీ చాలా అంటే చాలా simple. Thanks for watching this video. Please like, share and subscribe.